దేవుని బిడ్డలారా, ఈ దినము మత్తయి సువార్త 26:28 వచనాన్ని ధ్యానిద్దాం. ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మానవుడు పాపం చేత పట్టుబడి పాపము చేత నశించిపోతుండగా, పాపాన్ని బట్టి నరక శిక్షకు లోనై చనిపోయి నరకానికి వెళ్తుండగా వారిని రక్షించడానికి దేవాది దేవుడు మానవ స్వరూపం ధరించి మానవుని వలె ఈ లోకమునకు వచ్చి అందరి పాపముల కొరకు ప్రాయశ్చిత్తము సిలువలో చేసినాడు. దేవుని బిడ్డలారా, ఆయన స్వరక్తమును మన పాపములకు కొరకు కార్చినాడు. ఆయన రక్తమును బట్టి, ఆయన చిందించిన ఆ యొక్క రుధిరమును బట్టి మన పాపములకు దేవుని బిడ్డలారా క్షమాపణ కలుగుతుంది. కాబట్టి యేసయ్య ఏమంటుండంటే, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తు నమ్ముకుంటారో వారి పాపములు క్షమింపబడి వారు దేవుని బిడ్డలగుటకు అధికారం ఇవ్వబడును. వారు చనిపోయిన తర్వాత వారికి నిత్య జీవం కలుగునని వాక్యం సెలవిస్తూ ఉంది. యేసు ప్రభు చేసిన గొప్ప త్యాగం, ఆయన సిలువలో చూపిన ఆ యొక్క త్యాగము, ఆ ప్రేమ మనకు కనబడతా ఉంది. దేవుని బిడ్డలారా, ఆయన మన కొరకు ఎంతో మరి త్యాగం చేసినాడు. మరి మనము ఆయన కొరకు ఏ విధంగా జీవిస్తున్నాం ఒకసారి పరీక్షించుకుందాం. ఆయనను ప్రేమిస్తున్నామా? ఆయన మార్గంలో మనం నడుస్తున్నామా? రక్షింపబడిన మనము దేవుని కొరకు ఏం చేస్తున్నాం ఒకసారి పరీక్షించుకుందాం. దేవుడు తన కృపలో మనల్ని బలపరచునుగాక. ఆమేన్.